ఈ వ్యాక్సిన్ తీసుకోకుండా అలోపతి ఆయుర్వేదం సిస్టంలో కొంతమంది, మాకు కేజీకే శాస్త్రి గారు అని ఇదివరకు ఉన్నారు, ఆయన హీజ్ నో మోర్, ఆయన కూడా ఒకటి డెవలప్ చేయాలని ట్రై చేశారు ఆయుర్వేదంలో. కానీ వ్యాక్సిన్ కాకుండా ప్రత్యామ్నాయంగా వీటిని ప్రివెంటివ్గా ఏమైనా ఉన్నదని మీ దృష్టికి వచ్చిందండి?
సార్, ఇక్కడ వ్యాక్సిన్ గురించి మనం ప్రస్తావిస్తున్నాం కాబట్టి ఇంకొక విషయం కూడా మనం మన సబ్స్క్రైబర్స్కి క్లియర్గా చెప్పాలి. ఏమిటనంటే, నేను వ్యాక్సిన్ తీసుకున్నాను అని అంటే మన చిన్నప్పుడు ఏం జరిగేది, నాకు ఇచ్చారు వ్యాక్సిన్స్, నేను వ్యాక్సిన్ వ్యతిరేకిని కాదు, చక్కగా వ్యాక్సిన్ సపోర్ట్ చేస్తాను, నా పిల్లలకు కూడా వ్యాక్సిన్ ఇప్పిస్తాను, నేను అలోపతిక్ స్పెషలిస్ట్గా వ్యాక్సిన్ని నమ్ముతాను, దాంట్లో అనుమానమే లేదు. కానీ నువ్వు చేసే విధానం ఏదైతే ఉందో, నువ్వు చేసే పద్ధతి ఏదైతే ఉందో, దోశ వేసినట్టు రోజుకో వ్యాక్సిన్, గంటకో పూటకో వ్యాక్సిన్ నువ్వు తీస్తానంటే నేను ఒప్పుకోను.
ఓకే,
ఎందుకనంటే ఒక నిర్దిష్టమైన కాల పరిమితి ఉంది, నిర్దిష్టమైన నియమ నిబంధనలు ఉన్నాయి, దాన్ని ఫాలో అయ్యి ఆ వ్యాక్సిన్ బయటికి రావాలి. అప్పుడైతే ఏంటి, దీనివల్ల అలా సమగ్రంగా అయినా చక్కగా అయిన స్టడీ ప్రకారం మానవులకి దెబ్బ పడకుండా వాడికి ఉపయోగం ఉండేటట్టు మనం మార్చుకోవచ్చు. ఆ అవకాశం కోల్పోయాం కదా ఇప్పుడు. ఎమర్జెన్సీ యూజ్ ఎమర్జెన్సీ యూజ్ అని చెప్పి చాలా అంటారు మనకి. అంటే సరికి ఏం జరిగింది, ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ డిజాస్టర్ వచ్చింది, అది వాస్తవం.
ఎమర్జెన్సీ డిజాస్టర్ వచ్చింది.
సో ఈ కెలామిటీ మనం అవాయిడ్ చేసేవాళ్ళం కదా, మన వల్ల ప్రపంచానికి మంచే జరగాలి కానీ చెడు ఎలా జరుగుతుంది? అది నా బాధ అంతా.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు సపోజ్ ఓకే హైపోథెటికల్గా మాట్లాడదాం, వ్యాక్సిన్ అనేది లేదు. అప్పట్లో మీకు తెలిసినవి ఏదో ఒక స్టాండర్డ్ డ్రగ్స్ ప్రిస్క్రైబ్ చేశారు, ఎజిత్రోమైసిన్ ఇటువంటివి ఇవన్నీ వాడండి, విటమిన్ సి వాడండి అని ఒక ప్రోటోకాల్ మీరు చేశారు.
అవును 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 అవును
అదే ఫాలో అవటం తప్ప ఇంకోటి గత్యంతరం లేదు. కళ్ళ ముందే జనం చచ్చిపోతున్నారు చచ్చిపోతున్నారు చచ్చిపోవటం, అలా చచ్చిపోవటం ఒక ఎత్తు, వ్యాక్సిన్ అయిన తర్వాత కూడా చచ్చిపోయారు.
అవును
ఈ డెత్స్ వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల ఆగినాయి అని చెప్పొచ్చా కనీసం? కానీ కొంత మేరకు లేక చాలా మేరకు
సార్ లేదు సార్, నేను ఒప్పుకోను సార్ అది. ఎందుకనంటే నాకు ఇక్కడ కొన్ని కొన్ని స్టాండర్డ్ గైడ్ లైన్స్గా నేను చూసుకోవాలి. ఏమిటనంటే వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత మెమరీ సెల్స్ అనేవి ఉంటాయి, టీ సెల్ మెమరీ సెల్స్ అనేవి ఉంటాయి, అవి అక్కడ పోయి అడాప్టివ్ ఇమ్యూనిటీని దాన్ని చక్కగా కాపాడాలి. ఈ కరోనా వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత నేనే కాదు ప్రపంచం మొత్తం చూసింది, ఎన్ని నెలల వరకు నీకు ప్రొటెక్షన్ ఉంటుందయ్యా అని అంటే మూడు నెలల నుంచి ఆరు నెలలు.
తర్వాత
తర్వాత you are as simple as anyone who is not vaccinated.
మీరు వ్యాక్సిన్ తీసుకుంటే మిమ్మల్ని కాపాడేది, మీ అవయవాలని కాపాడేది వ్యాధి నిరోధక శక్తి ఎన్ని రోజులు పనిచేస్తుందయ్యా ఈ వ్యాక్సిన్ ఎఫెక్ట్ అంటే మూడు నుంచి ఆరు నెలలు.
పోనీ ఆ మూడు నుంచి ఆరు నెలల వరకు తర్వాత ఈ దీని ఈవిల్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
అసలు ఈ మూడు నుంచి ఆరు నెలల్లో అదో రహస్యం చెప్తున్నాను వినండి. మూడు నుంచి ఆరు నెలల వరకు ప్రొటెక్షన్ ఉంది కదా అని మన వాళ్ళు విచ్చలవిడిగా he man super man లాగా బయట తిరగడం మొదలుపెట్టారు. బయట తిరగడం మొదలు పెడితే నేను లెఫ్ట్ జూబ కొడుతున్నానని మీరు చెయ్యి ఇట్లా పెట్టుకుంటే వాడు ఈ గూబ కొట్టినట్టు కరోనా వ్యాక్సిన్ మళ్ళీ మ్యూటేషన్ జరిగి మళ్ళీ కొట్టింది. అరే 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 మ్యూటేషన్ కొట్టింది కాబట్టి ఆ వ్యాక్సిన్ మ్యూటేషన్కి కాదు, ఇప్పుడు మళ్ళీ కొత్త వ్యాక్సిన్ తీసుకొచ్చి మ్యూటేషన్ చేయాలి.
మళ్ళా కొత్త వ్యాక్సిన్ వచ్చింది.
ఇది చూడండి, అంటే ఇది ఎక్కడ
ఇది అవతారాలు మార్చినప్పుడల్లా మీ వ్యాక్సిన్ అవతారాలు మారినాయి.
you name it we have it అన్నట్టు, you name it we have it అంత లెవెల్ వరకు అంటే అందుట్లో మనం సైన్స్
పందెం పడింది, రోగంతో వ్యాక్సిన్కి పందెం.
పందెం. సో అట్లా కుదరదు సార్, అలా మనం we cannot accept science. ఇంతకుముందు చిన్నప్పుడు పిల్లలకి వేస్తుంటాం కదా, మా పిల్లలకి అందరికీ వేస్తుంటాం మేము, అది ఒక కొన్ని దీర్ఘకాలం వరకు ప్రొటెక్షన్ ఇస్తుంది. అది ఆ ప్రొటెక్షన్ ఇవ్వాలి, అది purpose of the vaccine. Sir antibiotic వాడాడితే antibiotic వాడితేనే మేము రెండు మూడు నెలల వరకు మళ్ళీ అదే యాంటీబయాటిక్ పెట్టమండి. ఎందుకు పెట్టాము? ఆ యాంటీబయాటిక్ పెట్టాడు కాబట్టి ఒక మూడు నాలుగు నెలల వరకు ఆ టచ్ చెయ్యొద్దు, ఆల్రెడీ సెన్సిటైజ్ అయిపోయింది బాడీ ఆ యాంటీబయాటిక్ అని. చిన్న యాంటీబయాటిక్ అట్లా మాట్లాడితే మరి వ్యాక్సిన్ ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలి? It should give years together protection. నువ్వు వ్యాక్సిన్ వేసినందువల్ల నీకు అవయవాలు దెబ్బతినడం వల్ల, దీని ఎమర్జెన్సీ యూజ్ వల్ల నీకు మానవులకు మంచి కంటే చెడు జరిగింది అని మనకు కనపడుతుంది కంటి ముందర.
ఓకే.
అందుకనే మేమేమంటున్నామంటే తొందరపడద్దు, ప్రెషర్లో రావద్దు, ఏ లాభాపేక్షలు చూడవద్దు, ఫార్మా ఇండస్ట్రీ ప్రెషర్లో రావద్దు.
తర్వాత డాక్టర్ గారు ఇంకోటి, ఈ రెండు డోసులు తీసుకున్నారు. ఈ రెండు డోసుల తర్వాత బూస్టర్ డోస్ అని ఒకటి వచ్చింది.
అవునండి
ఈ బూస్టర్ డోసే ఎక్కువ డ్యామేజ్ చేసింది అంటారు, అది నిజమేనా?
అవునండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, కార్పెంటరు చెక్కకి మొల కొట్టేటప్పుడు ఫస్ట్ ఒక దెబ్బ కొడతాడు, అప్పుడు మొల ఆగుతుంది అక్కడ, తర్వాత తను వేలు తీసేస్తాడు, రెండో దెబ్బకి అది లోపలికి వెళ్ళిపోతుంది, ఇంకో మూడో దెబ్బకి వెళ్ళకపోతే చాలా లెవెల్కి వెళ్ళిపోతుంది అది. ఇప్పుడు మూడో వ్యాక్సిన్ బూస్టర్ డోస్ కూడా అదే. ఎవరెవరైతే ఇప్పటివరకు పోలేదో ఇంకా ఆ బా ఆ ఎఫెక్ట్ దీన్ని డబుల్ చేస్తుంది. అసలు యాక్చువల్ సైన్స్ చెప్తానండి, కరోనా వ్యాక్సిన్ వదిలిపెట్టండి, అసలు యాక్చువల్ సైన్స్ బూస్టర్ డోస్ అద్భుతమైన ఆలోచన, అద్భుతమైన ఆలోచన. దాని సైన్స్ని మనం డినై చేయలేం. ఇది చక్కటి ఆలోచన, it is proved. ఏంటది? ఒక్కసారి వ్యాక్సిన్ వేసిన తర్వాత కణాలు ఉత్తేజపడతాయి, కణాలు యాక్టివ్ అవుతాయి. సెకండ్ టైం వేయంగానే they become into process, activation మొదలవుతుంది. థర్డ్ టైం కల్లా మీరు బూస్టర్ వేశారనగానే you are fully equipped now. Next time ఏదన్నా వస్తే ఇమ్మీడియట్గా అటాక్ మోడ్లో ఉండాలి. కానీ అలా ఉందా? లేదే. అటాక్ మోడ్లో కాదు, సెల్ఫ్ డిస్ట్రక్షన్ మోడ్లో టప్ప టప్ప పడిపోతున్నామే. ఇది డ్యామేజ్ జరుగుతుంది అని చాలా క్లియర్గా మనం చెప్తాం.